Welcome to V S T news. నేను మీ సతీష్ నాయుడు. నాకు రాష్ట్రంలో రాజకీయాలు రోజు రోజుకి పరిణామాలు మారుతూ ఉన్నాయి. నిన్న వైసీపీ మన టీడీపీ మేనిఫెస్టోలు రిలీజ్ చేసాయి. ఏది చూసుకున్నా కానీ వాళ్ళకంటే పది రూపాయలు ఎక్కువ ఇస్తామని అంటున్నారు, కానీ దీన్ని అరికట్టే విధంగా కూడా ఏది కూడా లేదు. ఈ మధ్యలో జె.డి లక్ష్మీనారాయణ గారు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆయన పార్టీ గురించి, ఆయన గురించి ఒకసారి విధి విధానాలు ఎలాగ ఉన్నాయి ఏంటనేసి కూడా చూద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీరు జయభారత్ పార్టీ నుంచి పీపుల్స్ మేనిఫెస్టోని పెట్టారు సార్. ఇప్పుడున్న మేనిఫెస్టోలు అన్నీ కూడాను ఇంతకుముందు jaganmohanreddy గారు నవరత్నాలు అనేసి పెట్టారు. దాని మీద కొంచెం ఇంకొంచెం పావలా వేసి వాళ్ళు ఇస్తున్నారు, కానీ దాంట్లో తగ్గించేది అనేది లేదు సార్. ఈ సంక్షేమ పథకాలను పెడతాం, పెంచుకుంటూ పోవడం కానీ తుంచుకునేది ఏం లేదా సార్ దీనికి?
ఇవన్నీ కుర్చీల మేనిఫెస్టో, ఇవన్నీ సీటు మేనిఫెస్టో.
సార్
అంటే ప్రజలను ఈ విధంగా ఆకర్షితులను చేసి మేమేమంటామంటే మీరు చాక్లెట్లు ఇవ్వద్దండి, పెన్లు ఇవ్వండి. సపోజ్ ఒక పిల్లవాడికి చాక్లెట్లు ఇస్తూ వెళ్ళామనుకోండి, ఏమవుతుంది? వాడికి పెన్లు ఇవ్వము, పుస్తకాలు ఇవ్వము.
సార్
అలా చేసుకుంటూ వెళుతుంటే ఏమవుతుంది? ఫైనల్గా వాడి ఆరోగ్యం పాడవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది.
అవును సార్.
అదే మొదటి నుంచి పుస్తకాలు కానీ లేకుంటే మనం వారికి మంచి పెన్నులు కానీ ఇస్తే వాడు మంచి విద్యార్థికుడిగా తయారై సొంతంగా అది ఉద్యోగం సంపాదించుకొని మసలుతాడు. ఇదే సంక్షేమ పథకాలకి ఫ్రీ బీస్కి తేడా. ఫ్రీ బీస్ అంటే చాక్లెట్లు ఇవ్వడం, ఉపాధి చేయడం అంటే మనకు పుస్తకాలు ఇచ్చి పిల్లవాడిని అభివృద్ధి చేయడం.
సార్ గతంలో వైఎస్ఆర్ నవరత్నాలు అనేసి అమ్మఒడి అనేసి పెట్టారు సార్. పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు దాన్ని పదిహేడు వేల రూపాయలు చేశారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి టీడీపీ వాళ్ళు వచ్చి ఏమంటున్నారు, దానికి ఒక్కరు కాదు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాం అని అంటున్నారు. సరే, ఈ అమ్మఒడి ఇచ్చే బదులు స్కూల్ వ్యవస్థనే మార్చొచ్చు కదా.
డెఫినెట్గా
ఒకటే అందరికీ గ్రేడ్ల కింద ఒకటి వన్ టూ త్రీ ఏదో గ్రేడ్లు పెట్టేసి ఏబిసిడి గ్రేడ్లు అనేసి పెట్టేసి ఆ గ్రేడ్ ప్రకారం స్కూల్ ఫీజ్ స్ట్రక్చర్ మార్చే అవకాశం లేదంటారు మనకి?
హండ్రెడ్ పర్సెంట్ మీతో నేను ఏకీభవిస్తాను. ముందే చెప్పాను, jaganmohanreddy గారి ప్రభుత్వంలోనే అమ్మఒడి అన్నది it's a freebie, సంక్షేమ పథకం కాదు. మనం స్కూల్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేస్తే ఏమవుతుందంటే పిల్లలు చదువుకుంటారు వచ్చి. అప్పుడు విడిగా ఇవ్వాల్సిన వారు ఏ డబ్బు అయితే ఇస్తున్నామో ఆ డబ్బుతో పిల్లలకి ఇంకా చక్కని ఇన్ఫ్రాస్ట్రక్చరు, టీచర్లకు మంచి మంచి స్టడీ మెటీరియల్స్ ఇవన్నీ ఇస్తే బ్రహ్మాండంగా విద్య చేంజ్ అవుతుంది. కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే మేము ఒక పిల్లవాడికి ఇస్తామంటే ముగ్గురికి ఇస్తాం. ఈ విధంగా చేయడం వల్ల ఎక్కడి నుంచి తెస్తారు ఈ డబ్బులు అన్న దాని గురించి ఆలోచించడం లేదు. మేము ప్రకటించడం, మాకు ఓట్లు వేసుకోవడం, ఆ తర్వాత ఇవి అమలు చేస్తారో లేదో కూడా గ్యారంటీ లేదు. chandrababu గారు ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తానన్నారు రైతులకి.
అవును సార్.
ఎక్కడ చేశాడు? మూడు విడతలు చేశాడు, తర్వాత చేయనే లేదు. మా మిత్రుడు రామ్ ప్రసాద్ గారు సుప్రీంకోర్టు వరకు కొట్లాడుతున్నారు దాని గురించి.
సార్
ఆ విధంగా రుణమాఫీ చేయకపోవడం వల్ల ఎంతో మంది రైతులు ఇదే. వీరొచ్చి మద్యపాన నిషేధం చేస్తానన్నారు, ఎక్కడ?
అవును
సో ఇలాగే ఉంటాయి వీళ్ళ మేనిఫెస్టోలు. అంటే కేవలం ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే ఈ మేనిఫెస్టోలు ఉపయోగపడతాయి.
సార్.
అందుకనే మేము ఏమడుగుతున్నామంటే వీళ్ళందరినీ కూడా వాళ్ళ మేనిఫెస్టోని వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వమని అడుగుతాం.
అంటే jaganmohanreddy గారు నేను ఇచ్చిన మేనిఫెస్టో నవరత్నాలు అన్ని కూడా నైంటీ పర్సెంట్ అమలు చేశారని చెప్తా ఉన్నారు సార్. దాన్ని మొన్నటిదాకా కూడాను ఆంధ్రప్రదేశ్ అనేసి అంటే అప్పుల ప్రదేశ్ అనేసి, ఇది మరొక శ్రీలంక అని ఈయన మొన్నటిదాకా ఊదర కొట్టిన వాళ్ళు వీళ్ళు మళ్ళీ దాని గురించి పది శాతం ఇవ్వటమే కాకుండా ఆయన మేనిఫెస్టోని ఇంప్లిమెంటేషన్ చేయడమే కాకుండా రెండు రాష్ట్రాల్లోనూ కర్ణాటక, తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ మహిళలకు బస్ ఫ్రీ అని సిలిండర్లు అనేసి ఆ మేనిఫెస్టోని కూడా వీళ్ళు పెట్టుకొని ఈ భారం పెరుగుతుంది కానీ తరిగేది ఏం లేదు కదా సార్.
అంతే అంటున్నాను. మనం అపోజిషన్లో ఉంటే విమర్శిస్తాం, ప్రభుత్వంలోకి రావాలనుకుంటే దానికన్నా ఎక్కువ ఇస్తాం. ఇవే ఇటువంటి కుటిల రాజకీయాలు, వీళ్ళంతా కూడా ప్రజల్ని ఏమార్చే రాజకీయాలు. అందువల్ల మేము అంటున్నామంటే ఇవన్నీ ఇవ్వడానికి మీరు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ఆదాయం ఎక్కడి నుంచి తెస్తారు? మీరే అన్నారు రాష్ట్రం ఎన్ని లక్షల కోట్లలో మునిగిపోయింది, మరి ఇవి చేయడానికి మీరు ఏం చేస్తారు? ఇప్పుడు చూడండి, మీరు అన్నారు ఆయన తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేశారన్నారు.
అవును
మరి ముఖ్యంగా చేయనిదేంటి? మద్యపాన నిషేధం చేయాల.
అవును
దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ వచ్చిన డబ్బులన్నీ అక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు చూడండి ఎంత ఇన్ఫ్లేషన్ ఉందో మనకి. ఆ తర్వాత వచ్చేసి మీరు చూసుకుంటే పెట్రోల్ డీజిల్ రేట్లు చాలా ఉన్నాయి. మొన్నే నా క్యాంపెయినింగ్లో వెళుతుంటే ఒక ఆవిడ చెప్పింది, బాబు ఇంతకుముందు పదమూడు వందల రూపాయలతో మేము బియ్యం తెచ్చుకునేవాళ్ళం, ఇప్పుడు పద్దెనిమిది వెయ్యి ఎనిమిది వందలు అయిపోయింది. మరి ఇటేదో పథకాలు ఇస్తున్నారంటే ఇటువైపు మమ్మల్ని డ్యూటీ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీ ప్రాపర్టీ ట్యాక్స్ తీసుకోండి, ఎలక్ట్రిసిటీ బిల్స్ చూడండి మీరు ఎంత దాని ట్రూ అప్ ఛార్జెస్ అని పెట్టేసి ఇప్పుడు కరెంటు కొడితే కరెంటును ముట్టుకుంటే షాక్ కొడుతుంది అన్నారు, ఇప్పుడు బిల్లును చూసి షాక్ కొడుతుంది జనాలకి.
అవును సార్, ఎగ్జాక్ట్లీ. అవును సార్.
సో ఆ విధమైన పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాలు కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి రాజకీయాలు మానుకొని జై భారత్ నేషనల్ పార్టీ మేనిఫెస్టో ఒకసారి చూడండి ఏ విధంగా తీసుకొచ్చామో దాన్ని.
సార్ సార్
కంప్లీట్గా అభివృద్ధి, ఉపాధి అంతే తప్ప ఈ ఫ్రీ బీలు ఇవి ఇవ్వాల్సిన అవసరం లేదు. చాలా మంది మహిళలు కూడా అంటున్నారు, బాబు మాకు ఇవన్నీ ఏమీ అవసరం లేదు, మా పిల్లలకు ఉద్యోగాలు వేయించండి.
సార్ అది మీ మేనిఫెస్టోలో కూడా పెట్టారు సార్, అప్పులేని ఆంధ్రప్రదేశ్ అనేసి, అది మీకు సాధ్యం అవుతుందంటారా
ఉద్యోగాలు చూడండి సాధ్యమవుతుంది. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది మనకి.
సార్?
ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్న గోవా ఎంత బ్రహ్మాండంగా టూరిజంలో ఎంత డబ్బులు తెచ్చుకుంటుంది చూడండి. మనకి ఇంత తీర ప్రాంతం ఉండి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి మనం ఏం చేసాం టూరిజంలో?
సార్
మనం కొట్టుకుంటున్నాం, ఒకరి మీద ఒకరి కేసులు పెట్టుకుంటున్నాం, దూషిస్తున్నాం, సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నాం. ఇవన్నీ చూసి ఎవరైనా ఇన్వెస్టర్లు వస్తారా ఇక్కడికి?
ఇంత వ్యవస్థ ఉండి మత్స్యకారులు కూడా వలసలు వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నారు సార్ ఇప్పుడు.
వలసలు ఎంత దారుణంగా ఉందంటే రాష్ట్రంలోనూ దేశంలోనూ మన వాళ్ళు వెళ్ళి రష్యన్ ఆర్మీలో జాయిన్ అవుతున్నారు.
అవును సార్.
ఇజ్రాయెల్కి వెళ్ళి అక్కడ పాలస్తీనా వాళ్ళు తీసేసిన ఉద్యోగాల్లో వాళ్ళు జాయిన్ అవుతున్నారు.
అవును సార్.
అంటే రాష్ట్రంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తానని ప్రధానమంత్రి గారు ప్రకటించారు. నలభై రెండు శాతం నిరుద్యోగం ఉంది ఇప్పుడు దేశంలో. యువతరానికి వీళ్ళు ఎవరైనా సీట్లు ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి.
అవును సార్.
అందరూ ఆరు సార్లు ఎమ్మెల్యేలు, ఆరు సార్లు ఎంపీలు, ఈ విధమైన వాళ్ళకి సీట్లు ఇస్తుంటే మరి యువతరం, యువత యువత యువగళం అంటారు కానీ యువతరానికి సీట్లే లేవు ఇక్కడ.
అవునండి.
జై భారత్ నేషనల్ పార్టీ చూడండి, ఎనభై సీట్లో పోటీ చేస్తున్నాం. మా సరాసరి వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంతే.
బా
యంగ్స్టర్స్కి ఇస్తున్నాం, వాళ్ళని తీసుకురా.
ఆ తర్వాత మళ్ళీ గెలిచినా కానీ అవకాశం ఇవ్వరా?
ఏది మేము అనుకోవడం రెండు సార్లు అన్నట్టుగా అనుకుంటున్నాం.
మళ్ళీ గెలిచిన తర్వాత?
ఇప్పుడు ఇంకా విధి విధానాలు చేయలేదు.
ఓకే.
యంగ్స్టర్స్కి ఇస్తాం ఖచ్చితంగా. కొత్త రక్తం రావాలి, యువ రక్తం రావాలి రాజకీయాల్లో, అప్పుడే మార్పులు వస్తాయి.
అవును సార్. సార్ visakha లో చూసుకుంటే అన్ని ప్రభుత్వ భూములు, గవర్నమెంట్ ఆఫీసులు అన్ని కూడాను తనఖాలోకి వెళ్ళి అని అన్నారు సార్.
లేకుంటే
సార్ ఐదేళ్ళు పాలన ఇస్తే ఇది ఎంతవరకు సమర్థిస్తుంది సార్?
అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు అనడం ఏంటంటే మేము రెండు లక్షల డెబ్బై వేల కోట్ల సంక్షేమం చేస్తామని అంటున్నారు.
సార్
నేను అడుగుతున్నాను, ఎన్ని వైట్ రేషన్ కార్డులు మీకు రద్దయ్యాయి?
వాస్తవం సార్,
ఎంతమంది దారిద్ర్య రేఖ నుంచి పైకి వచ్చారు?
వాస్తవం సార్.
ఇరవై ఐదు మంది వచ్చారా? రెండు వందల యాభై మంది వచ్చారా? ఇరవై ఐదు వేల మంది వచ్చారా? రెండు లక్షల యాభై వేల మంది చెప్పమనండి ముఖ్యమంత్రి గారిని. మేము ఇంత సంక్షేమం చేస్తున్నాం సంక్షేమం చేస్తున్నాం అంటున్నారు, ఎంతమందికి వైట్ కార్డు తగ్గాయి? జై భారత్ నేషనల్ పార్టీ అధికారంలోకి వస్తే పది సంవత్సరాల్లో ఒక్క ration card, white ration card ఉండకుండా చేస్తాం.
కనీసం వైట్ రేషన్ కార్డు ఉంటే ఏం పథకాలు రాకపోయినా కానీ ఆరోగ్యశ్రీ అనేసి అన్న ఉంటుంది అనేసి ఒక అలా ఉండేది సార్. అది
అసలు ఆరోగ్యశ్రీ దాకా మన ఆరోగ్యం చెడిపోయేదాకా ఎందుకు వెయిట్ చేయాలంటాం మేము? మీకున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు బాగు చేయండి, మంచి డాక్టర్లు ఉండివ్వండి. అక్కడ అక్కడ లేకుంటే ఫైనల్గా హార్ట్ ప్రాబ్లం వచ్చి నాకు అపోలోలో ట్రీట్మెంట్ ఇస్తున్నా అంటే ముందెందుకు దాన్ని నివారించలేదని అడుగుతాం మేము.
అవును
ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు వీరు? ఆరోగ్యశ్రీ కావచ్చు కానీ జేబులోంచి ఎంత పైసలు వెళ్తున్నాయి, ఎంత డబ్బులు పోతున్నాయి వీళ్ళకి? ఇవి ఆలోచించాలి. కానీ పై పై మెరుగులు తిప్పి ఈ విధంగా మేనిఫెస్టోలు తీసుకురావడం అన్నది రేపు రాష్ట్రానికే ప్రమాదకరం. ఈ పొలిటికల్ ఈ పార్టీలకు అవేమీ పట్టవు. వాళ్ళందరికీ ఏంటంటే వాళ్ళ ఆలోచన బేసిక్గా ఎలాగైనా అధికారంలోకి రావాలి, కుర్చీలో కూర్చోవాలి, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు. మరి ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు వీళ్ళు? ప్రత్యేక హోదా తెచ్చింటే మనకు పరిశ్రమలు వచ్చేవి కదా, మనకు ఉపాధి దొరికేది కదా, మన పిల్లవాళ్ళు బెంగళూరుకి హైదరాబాద్కి వెళ్లాల్సిన అవసరం ఉండేది కదా, ఇక్కడే పరిశ్రమలు వచ్చేది.
సార్.
మరి ప్రత్యేక హోదా మాకొద్దు, ప్యాకేజీ ముద్దు అన్నారు. ఈయన ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు, ఏమైంది
ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ప్రత్యేక హోదా తీసుకొస్తాను, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానని అంటుంది సార్.
అంటున్నారు. వాళ్ళు కూడా ప్రకటనలు చేశారు. మరి కాంగ్రెస్ ఎప్పుడైతే రాష్ట్రాన్ని విభజించిందో ఆ సమయంలో ఎందుకు చట్టంలో ప్రత్యేక హోదా పెట్టలా? అప్పుడే పెట్టొచ్చుగా.
అవును
పది సంవత్సరాలకు ప్రత్యేక హోదా ఇస్తున్నామని చెప్పేసి చట్టంలో చేసుంటే ఆటోమేటిక్గా అయిపోయింది. ఇప్పుడు వచ్చి మేము మళ్ళా మొదటి సంతకం దాని మీద చేస్తామంటే మళ్ళా ప్రజలని ఏమార్చడమే.
ఏమార్చాడు
ఈ విధంగా ఉంటది రాజకీయాలంటే దరిద్రం మనకి.
సార్. మీ మేనిఫెస్టోలో గ్రామ పంచాయతీకి ఏడాదికి కోటి రూపాయలు ఇస్తామని అంటున్నారు సార్. అంటే సెంట్రల్ నుంచి ఇస్తారా సార్, లేదంటే దానికి ఏమైనా ప్రత్యేకమైన మార్గం ఏమైనా ఉందా సార్ మీకు?
ఎస్, సెంట్రల్ నుంచి మనకు వస్తాయి, తర్వాత రాష్ట్రం నుంచి కూడా ఫండ్స్. ఇప్పుడు ఏమైపోతుందంటే అంత కేంద్రీకరణ జరుగుతుంది.
సార్
ప్రతి ఫైల్ మీద ముఖ్యమంత్రి సంతకం పెట్టాలంటారు, జీవో ఇష్యూ చేయాలంటారు. అసలు యాక్చువల్గా మనం ఏంటి, గ్రామాలు అభివృద్ధి చెందాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ముఖ్యం కాదు, సర్పంచ్ ముఖ్యం. అది జై భారత్ నేషనల్ పార్టీ అంటుంది.
అంతే.
ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక్కొక్క కోటి రూపాయలు ఇవ్వండి, వాళ్ళు గ్రామానికి ఏం కావాలో వాళ్ళే చేసుకుంటారు. రోడ్డు కావాలా, హాస్పిటల్ కావాలా, బిల్డింగ్ కావాలా, స్కూల్లో రూమ్ కట్టించుకుంటారా, ఇదన్నీ వాళ్ళు నిర్ణయించుకుంటారు. ప్రతి నియోజకవర్గానికి వంద కోట్లు ఇవ్వాలని మేము అంటున్నాం, ఇస్తామని మేము అంటున్నాం.
సార్
అంటే ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గానికి ఐదు వందల కోట్లు వస్తాయి. అక్కడ ప్రజా కమిటీలు ఏర్పడి వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నియోజకవర్గానికి ఐదు సంవత్సరాల్లో ఐదు వందల కోట్లు వచ్చింది అనుకున్నాం, ఇక్కడ ప్రజలు నిర్ణయించుకుంటారు మాకేం కావాలి, కమ్యూనిటీ సెంటర్లు కావాలా, మాకు వచ్చేసి బ్రహ్మాండమైన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలా, మాకు కల్చరల్ సెంటర్ కావాలా, ఇవన్నీ ప్రజలు నిర్ణయించుకుంటారు. ఇప్పుడేంటి, ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ప్రజల మీద రుద్దుతుంది, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోదు. అందువల్ల జై భారత్ నేషనల్ పార్టీ ఏమవుతుందంటే ప్రతి నియోజకవర్గానికి వంద కోట్లు, ప్రతి పంచాయతీకి ఒక కోటి సంవత్సరానికి ఇస్తే బ్రహ్మాండంగా బా ఇప్పుడు ముఖ్యమంత్రికి దగ్గరగా ఎవరైనా ఎమ్మెల్యే ఉంటే ఆ నియోజకవర్గంలోనే ఫండ్స్ వెళ్తాయి, మిగతా వాళ్ళకి ఎవరు. కానీ మా జై భారత్ నేషనల్ పార్టీ ప్రభుత్వం మేమేమంటున్నామంటే ఆ ఎమ్మెల్యే ఏ పార్టీ వాడైనా మాకు ఇంట్రెస్ట్ కాదు, ప్రజలు ఉంటారు ఆ నియోజకవర్గాన్ని, ఆ ప్రజలు అభివృద్ధి చెందాలంటే వంద కోట్లు సంవత్సరానికి ఇవ్వండి, బ్రహ్మాండంగా డెవలప్ జరుగుతుంది.
సార్
ఒక్కసారి చేసి చూడండి ఈ విధంగా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో.
సార్ పంచాయతీ గురించి వచ్చింది కాబట్టి అడుగుతున్నా సార్, మనకి చెక్ పవర్ అనేది గవర్నర్కి, తర్వాత పంచాయతీ సెక్రటరీకి, పంచాయతీ ప్రెసిడెంట్కి ఉండేది సార్. అది ఇప్పుడు అది కూడా పవర్ లేదని అంటున్నారు సార్.
అవును అంతే. ఇప్పుడు ఏంటంటే సర్పంచి ముసుగేసుకొని తిరుగుతున్నాడు, ఎందుకంటే చేయడానికి ఏమీ లేదు. దాంతో ఏమైపోయిందంటే అటువంటి ముఖ్యమైన సర్పంచ్ ఎవరైతే ఉన్నారో, సర్పంచ్ మనం ముఖ్యము. డెబ్బై మూడు డెబ్బై నాలుగు అమెండ్మెంట్స్ ఎందుకు తెచ్చుకున్నాం?
అవును సార్.
స్థానిక పరి స్వపరిపాలన అన్నది బలోపేతం అవ్వాలని. కానీ వీళ్ళు స్థానిక స్వపరిపాలన కాదు, మొత్తం కూడా ముఖ్యమంత్రి చుట్టే తిరగాలన్న ధోరణి ఉంది. అంటే ఇదంతా కూడా ఏమవుతుందంటే నిరంకుశత్వం దిశగా వెళుతున్నాం.
ఓకే
నిరంకుశులు ఇంతకుముందు ఉండేవాళ్ళు, హిట్లరు, ముసోలిని, వీళ్ళందరూ కూడా.
అవును సార్.
ఆ దిశగా మనం వెళుతున్నాం. మళ్ళా అపోజిషన్ వద్దు మనకి, why not one seventy five అంటాడు ఈయన, ఆయన మేము నూట అరవై తెచ్చుకుంటామండి అంటే మరి అపోజిషన్ లేదా? అపోజిషన్ వద్దా ప్రజాస్వామ్యంలో? మరి అసెంబ్లీలో ఎవరు ప్రశ్నించాలి? అపోజిషన్ ఉండకుండా ఏమవుతుంది? నిరంకుశత్వం మళ్ళా. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలన్నీ కూడా నిరంకుశత్వాన్ని ప్రమోట్ చేసి, ఒక్క మనిషి యొక్క అధికారాన్ని ప్రమోట్ చేసి, వ్యక్తి పూజను ప్రమోట్ చేసి ఆ విధమైన రాజకీయాలు ఉన్నాయి. దీన్ని బ్రేక్ చేయడానికి వచ్చింది జై భారత్ నేషనల్ పార్టీ.
సార్, ఇటీవల మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో నగరంలో ట్వంటీ టూ ఏ అడ్డం పెట్టుకొని చాలా బడా బడా నాయకులు అందరూ కూడా చేశారని అన్నారు సార్. దాన్ని ఏ రకంగా మీరు ఖండిస్తారు సార్?
ఏముంది, ఇవన్నీ కూడా ఫైల్స్లో ఉంటాయి, పేపర్లో ఉంటాయి.
సార్
ఇంతకుముందు మేము చిన్నప్పుడు ఆర్టీసీ బస్సుల్లో ఖర్చీఫ్లు వేసుకునేవాళ్ళం సీటు కోసం.
అవును సార్.
మా అప్పుడు రైళ్లు ఉండేవి కాదు మా దగ్గర. కానీ ఇప్పుడు ఏంటి, ట్వంటీ టూ ఏ ఖర్చీఫ్ వేస్తారు వీళ్ళు. వేసేసి మీ భూమి ట్వంటీ టూ ఏ అంటాడు. పాపం అతను లబో దిబో అని మొత్తుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి. ఇది చాలా కష్టం అండి దీంట్లోంచి బయటికి రావడం. ఒక పార్టీ ఉంది ఇక్కడ రెడీగా, మీరు మాట వాళ్ళతో మాట్లాడుకొని దీన్ని పరిష్కారం చేసుకోండి అంటారు. ఆ పార్టీ వస్తాడు, కొంత డబ్బులు ఇచ్చేస్తాడు, ఇతను ఎందుకురా గవర్నమెంట్తో అని చెప్పేసి వెళ్ళిపోతాడు. మరి అలా ఎన్ని భూములు తీసుకున్నారంటే విశాఖపట్నం మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రంలో అవన్నీ కూడా బయటికి తీస్తాం మేము.
సార్
ట్వంటీ టూ ఏలో ఏ విధంగా సర్వసాధారణ ప్రజలను విసిగించి వాళ్ళ భూములను వాళ్ళ ప్రాపర్టీలను వాళ్ళు తీసుకున్నారు, ఇవన్నీ బయటికి రావాలి. భూ కబ్జాలు ఎన్ని జరిగాయి, వీటన్నింటినీ కూడా బయటికి తీసుకొస్తాం. అందుకనే అన్నాం ఒక స్వతంత్రమైన గొంతు బయటికి రావాలన్నది చాలా ముఖ్యం మన ప్రజాస్వామ్యంలో.
సార్ బయట సార్ బయటికి తీసుకొస్తారు, బాగానే ఉంది. ఈ అరెస్టులు ఏడాది తరపున బెయిల్లు ఎలాగా సాధ్యమవుతుంది సార్? అంటే అది పార్టీలో అధికారంలో ఉంటే ఇవన్నీ సాధ్యమవుతాయి అంటారా?
ఏమవుతుందంటే అధికార యంత్రాంగం కూడా వాళ్ళు అధికారానికి అడుగులు మడుగులు ఒత్తకూడదు.
చట్ట ప్రకారం పనిచేయాలి వాళ్ళందరూ కూడా. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే అదే ఇది కూడా మళ్ళీ నిరంకుశత్వమే. నిరంకుశత్వానికి భయపడి బ్యూరోక్రసీ కూడా భయపడిపోవడం వల్ల ఏమవుతుంది, ఈ విధంగా జరుగుతున్నాయని. హైకోర్టులో ఎంతమంది రోజు సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీలు నిలబడుతున్నాడు చూడండి. డీజీపీ వెళ్ళి అసెంబ్లీలో నిలబడ సారీ హైకోర్టులో నిలబడాల్సి వచ్చింది. సిగ్గుచేటు ఇదంతా కూడా.
సార్
సో దీన్నంతా అరికట్టాలంటే ఒక ప్రశ్నించే గొంతుకలు కావాలి, ప్రజల కోసం నిలబడే నాయకులు కావాలి. ముప్పై కోట్లు నలభై కోట్లు పెట్టేసి ఎమ్మెల్యేలు ఎంపీలు వంద కోట్లు పెట్టి ఎంపీలు అవుతున్న ఈ తరుణంలో వాళ్ళు ప్రజల గురించి ఏం పట్టించుకుంటారు? నలభై కోట్లు పెట్టాను కాబట్టి ఐదు సంవత్సరాల్లో రెండు వందల కోట్లు సంపాదించుకోవాలి, ఇదే టార్గెట్. ఈ విధమైన దాంట్లో మనం మార్పు రాజకీయాలు తీసుకురావాలన్నది మేమంతా కోరుకుంటున్న విషయం.
సార్ ఇప్పుడు మేనిఫెస్టోలో అసాధారణ అనేసి మీరు అంటున్నారు సార్, ఇది నా సాధారణ నేను ఆల్రెడీ చేశాను అనేసి ఒక ఆయన చెప్తున్నారు సార్. ఆయన ఇంకో ఆయన ఏమో ఈయన సంక్షేమ పథకాలు ఒకటే చేశారు, నేను అభివృద్ధి కూడా దాంతోపాటు నేను చేస్తాను, ఇది నా వల్లే అవుతుంది అనేసి ఇంకో వాళ్ళు చెప్తున్నారు సార్. ఇది ఎంతవరకు అవుతుంది సార్?
అందుకనే అంటున్నాను, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటో ముఖ్యమంత్రి గారు ధైర్యం ఉంటే మాకు చెప్పండి. మాకొక హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీద మాకు చెప్పండి, ఈ రాష్ట్రానికి అప్పులు ఎన్ని ఉన్నాయి, ఈ అప్పులు మేము ఏ విధంగా తీరుస్తామని రాయమనండి. ఈ మేనిఫెస్టోలు ప్రకటించే వాళ్ళు మళ్ళా వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాయమనండి. ఈ హామీలన్నీ కూడా నెరవేర్చాలంటే మాకు ఎంత డబ్బు కావాలి, అది ఎక్కడి నుంచి తెస్తాం, ఇవి రాసివ్వమనండి. అదేమి రాసివ్వరు.
సార్
పెద్ద పెద్ద సభలు పెడతారు, ఒకరినొకరు తిట్టుకుంటారు, అంతే తప్ప ఈ విషయాల గురించి మాట్లాడరు. సూపర్ సిక్స్ అంటారు, నవరత్నాలు అంటారు, ఇవే జరుగుతుంది మనకి.
ఇప్పుడు మీ మేనిఫెస్టోలో పెట్టేస్తే ఇంటి వద్ద ఎఫ్ఐఆర్ అన్నారు సార్, అంటే ఎవరికి స్టేషన్కి వెళ్ళే అవసరం వద్దా సార్?
ఇప్పుడేంటి, పోలీస్ స్టేషన్కి వెళ్తే సిఐ గారు లేరు, మళ్ళా రండి, ఎస్ఐ గారు లేరు, మళ్ళా రండి. వాళ్ళంతా ఎవరు? ప్రజా సేవకులు. ప్రజల ఇంటి దగ్గరికే మొబైల్ పోలీస్ స్టేషన్ రావాలి, ఎందుకు రాకూడదు?
లైక్ మొబైల్ కోర్ట్ లాగా.
మొబైల్ ఫోన్లు ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో మొబైల్ ఎందుకు అవ్వకూడదు? ఎఫ్ఐఆర్ పెట్టుకుని మొబైల్ తిరుగుతుంటుంది, మీ ఫోన్ రాగానే మీ ఇంటికి వచ్చి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు.
ఓకే,
ఎందుకుంది? ఆడవాళ్ళని పిలుస్తారు పోలీస్ స్టేషన్కి. ఇవన్నీ జరగకూడదు. కాబట్టి మేము మా మేనిఫెస్టోలో పెట్టాను ఇంటి వద్దే ఎఫ్ఐఆర్, గ్రామీణ ప్రాంతంలో కోర్టులు, ఇవన్నీ ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా న్యాయ వ్యవస్థను కానీ పోలీస్ వ్యవస్థను కానీ మార్చగలగాలి.
అవును అవును సార్. నెక్స్ట్ డిఎస్సి వీటి గురించి కూడా డేటా ఫిక్స్ చేశారు సార్, ఆ డేట్ల ప్రకారం మీరు చేయగలుగుతారంటారా?
మేము చెప్తున్నాను కదా, జై భారత్ నేషనల్ పార్టీ వస్తే ప్రభుత్వం ఏమీ చేయదు, అందరూ కూడా ప్రజలే చేస్తారు. ఈ నోటిఫికేషన్లు అన్నది కూడా యు విద్యార్థులతో యువతరంతో ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం, వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలని వాళ్ళే డిసైడ్ చేస్తారు.
అవును సార్.
పరీక్షలు నిర్వహిస్తుంది, మేము ఫలితాలు ప్రకటిస్తాం. ఇవన్నీ కూడా ప్రజల చేతుల్లోనే ఉంటాయి.
సార్
పాలన అన్నది ప్రజలు చేయాలని మేము నమ్ముతాం.
సార్
ఇప్పుడు ఏమవుతుంది, ప్రా పాలనంతా కూడా వెళ్ళి ముఖ్యమంత్రి చేతిలో, మంత్రుల చేతిలో ఉంటుంది. అది ఉండకూడదు. ప్రజలు పాలకులు.
వీళ్ళంతా సేవకులు. ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే ఇంత హడావిడి ఏంటండి, ఇంత కష్టం ఏంటండి? సేవకుడు ఆయన.
మీరు ముఖ్యమంత్రి దగ్గర లేదు సార్, ఎమ్మెల్యేని కూడా కలిసే పరిస్థితి లేదు సార్ ఇక్కడ.
చూడండి, అదే అందుకనే అంటున్నాను, జై భారత్ పార్టీని మమ్మల్ని తీసుకురండి. ఒక ఎమ్మెల్యే ఏం చేయగలడో అన్నది చూపిస్తాం, ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలో అన్నది మేము చూపిస్తాం, ఒక మోడల్ సెట్ చేస్తాం మేము.
Sir
దానికోసం ప్రజలను అడుగుతున్నాను. లేకపోతే మూసపోసిన విధానాల్లో ఎమ్మెల్యే అంటే మనిషి కలవరుడు, ఆయన చుట్టూ గార్డులు ఉంటారు, లేకుంటే వాళ్ళ బౌన్సర్లు ఉంటారు, లేకుంటే కార్యకర్తలు ఉంటారు, తోసేస్తుంటారు ప్రజలు.
okay
కాబట్టి మా జై భారత్ నేషనల్ పార్టీలో ఎమ్మెల్యే రోజు ఏం చేశాడని మా వెబ్సైట్లో పెడతాం.
okay
ఈరోజు ఎమ్మెల్యే చేసిన పనులు చూసుకోండి ఓపెన్గా.
sir
ఈరోజు ఎమ్మెల్యే ఈ వీళ్ళని కలిశాడు, ఈ సమస్యను పరిష్కరించాడు, ఇవన్నీ వెబ్సైట్లో ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏముంది, ఎన్నికైన తర్వాత పెళ్లిళ్ళకు అటెండ్ అవ్వడం, వీటితోనే బిజీగా ఉంటారు.
అవును
ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు. ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్లో చూడండి, ఒక అప్లికేషన్ కనుక మీరు ఆపరేట్ చేయకుంటే మీకు ఆ స్లిప్ కూడా రాదు.
అవునండి
ఎవరు స్మార్ట్ ఫోన్లో ఇవన్నీ చేయగలరు? చూడండి, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి ప్రజలవి. దానికోసం కూడా మనం ఏమీ చేయలేకుంటే ఎందుకండి ఈ ప్రభుత్వాలు? ఆలోచించండి, ప్రజల్ని ఇదే అడుగుతున్నాం మేము.
సార్. ఇటీవల మా VSTnewsz చేసిన సర్వేలో ఎక్కడికి వెళ్ళినా కానీ మా సంక్షేమ పథకాలు వద్దు, ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం, ఈ రెండే కావాలి, అవి ఉచితంగా వచ్చేలాగా చూడండి అనేసి అన్నట్టుగా చెప్తున్నారు సార్.
ఎస్, డెఫినెట్గా విద్యా వైద్యం ఉచితం చేయండి, ప్రజలు బ్రహ్మాండంగా ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి బ్రహ్మాండంగా. అందుకనే అన్నారు ప్రజలు, సార్ మాకు ఈ సంక్షేమ పథకాలు వద్దు, మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, తర్వాత విద్యా వైద్యం ఉచితం చేయండి, ఫినిష్. ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది రాష్ట్రం. అందుకనే జై భారత్ నేషనల్ పార్టీ ఏమంటున్నాం, ప్రతి నియోజకవర్గానికి నిమ్స్ స్థాయి హాస్పిటల్, ప్రతి జిల్లాకి వచ్చేసి ఎయిమ్స్ స్థాయి హాస్పిటల్, చిన్న చిన్న వాటిలో మొహల్లా క్లినిక్స్ లాగా.
ఓకే
సో ఈ విధంగా పెట్టుకుంటూ ఏ పేషెంట్ కూడా జేబులోంచి ఒక పైసా ఖర్చు చేయకుండా విద్యా వైద్యం దొరికితే, మంచి నాణ్యమైన విద్యా వైద్యం దొరికితే ప్రజలు సంపాదించిందంతా కూడా మళ్ళా ఆర్థిక సైకిల్లో వస్తుంది. లేకుంటే ఎవరైనా ఇంట్లో ఏదైనా అయిందంటే వాళ్ళకి అప్పులు తీసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. కోవిడ్ కాలంలో చూసాం కదండి, పేషెంట్ని అడ్మిట్ చేయాలంటే పది లక్షలు డిపాజిట్ చేయాలి.
అవును
ఆ విధంగా దోచుకున్న హాస్పిటల్స్ ఉన్నాయి మనకు తెలుసు.
అవును సార్.
సో వీటన్నిటి బాధ్యత వచ్చేసి ప్రభుత్వానిది. కాబట్టి విద్య, వైద్యం ఇవి గనక ఉచితంగా నాణ్యమైనది ఇవ్వగలిగితే రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. జై భారత్ నేషనల్ పార్టీ ఆ విధంగా ఆలోచిస్తుంది.
సార్ ఆఖరిగా ఒక క్వశ్చన్ సార్, మీరు ఈ మధ్య మీకు టెఫ్ట్ ఉందనేసి సిపి గారికి రక్షణ కల్పించాలని అన్నారు సార్. అంటే మీరు ట్వంటీ టూ ఏ భూమి ల్యాండ్ల గురించి సర్వే ఎంక్వైరీ చేస్తున్నారనేసి అనుకోవాలా, లేదా మీరు పోటీ చేస్తున్నారనేసి మీకు టెఫ్ట్ ఉందని అనుకోవాలా సార్?
ఇది యాక్చువల్గా ఏమైందంటే, నేను సిబిఐలో ఉండగా కొంతమందికి నేను అసౌకర్యాన్ని కలుగజేశాను, బట్ వాళ్ళ శిష్యులు ఉన్నారు ఇక్కడ.
అవును సార్.
ఆ శిష్యులు మొన్న ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ పెట్టి మా గురువు గారులకి, మా బాస్కి ఈయన అసౌకర్యం కలిగించాడు కాబట్టి ఎలక్షన్ టైంలో ఈయన లేపేద్దాము, ఏమైనా చేద్దామని ఒక నిర్ణయించుకున్నారు.
సార్
అది నాకు తెలిసింది. ఒక బాధ్యత గల పౌరుడిగా సెక్షన్ థర్టీ నైన్ సిఆర్పిసిలో బాధ్యత, ఎవరికైనా ఇటువంటి సమాచారం దొరికితే అది పోలీసులకు తెలియజేయాలి. ఒక బాధ్యత గల పౌరుడిగా నాకు తెలియజేశాను సిపి గారికి, మీరు వెరిఫై చేయండి, ఆ తర్వాత ఏం చర్యలు తీసుకుంటారో మీరు చర్యలు చేయండి అని ఇవ్వడం జరిగింది.
అవును సార్, అవును సార్. ఓకే.
యా,
మేనిఫెస్టోలో ఇప్పుడు మీరు కూడా కొంత రైతులకి భరోసా కల్పిస్తామనేసి అని కూడా మీరు కూడా చెప్తున్నారు సార్.
అవును,
ఇంకా ఈ మేనిఫెస్టోలో దీనికి చాలా మంది ఎలక్షన్స్ వచ్చినాయి అంటే వీళ్ళేమి ఆఫర్లు ఇస్తారు, వాళ్ళేమి ఆఫర్లు ఇస్తారు, ఇది పండగ ఆఫర్లు లాగా ఎదురు చూడటం సార్.
అంతే కదా.
ఇది దీనికి ఏమైనా ప్రజలు మార్పు అనేది ఎలా రావాలి సార్?
యాక్చువల్గా మేనిఫెస్టోలో ఇచ్చిన విషయాలకు మీరు ఎక్కడి నుంచి ఫండ్స్ తీసుకొస్తారని వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. ఏ ఏ మేనిఫెస్టోలో ఉన్న విషయాలు మీరు ఆదాయం ఎలా చేస్తారన్నది ఎలక్షన్ కమిషన్ అప్రూవల్ అవుతే తప్ప ఆ మేనిఫెస్టోలో ఆ విషయం ఇంక్లూడ్ చేయకూడదు అన్నది మేము అంటాం. ఇప్పుడేముంది, ఒక తమిళనాడులో ఒక ఆయన ఉన్నాడు, నన్ను ఎన్నుకుంటే మిమ్మల్ని అందరినీ చంద్రుడి మీదకి తీసుకెళ్తామన్నాడు. నేను చెప్తాను, నన్ను ఎన్నుకోండి అందరికీ బెంజ్ కారు ఇస్తాను. ఇది సాధ్యమా? అంటే ఏది పడితే అది చెప్పడం అది అలవాటైపోయింది జనాలకి. కాబట్టి పొలిటికల్ పార్టీల్లో క్రమశిక్షణ రావాలి. అది ఎందుకు రాదంటే ఒక వ్యక్తి మీదే ఆధారపడిన పొలిటికల్ పార్టీలు ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మార్పు చెందాలంటే ఒక ఇండిపెండెంట్ వాయిస్, స్వతంత్రంగా మాట్లాడే వ్యక్తులు అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ ఉండడం చాలా అవసరం. అందుకనే వచ్చింది జై భారత్ నేషనల్ పార్టీ. మేము మా విధులు నిర్వహిస్తాం, ప్రజల గొంతులను వినిపిస్తాం. ఇప్పుడు అసెంబ్లీలో వినిపించేదంతా కూడా పార్టీ గొంతులు, పార్టీ బాస్ యొక్క మన్ననలు పొందడానికి అతను నవ్వుతాడేమో, అతను చప్పట్లు కొడతాడేమో, దాన్ని బట్టి మనం వీలైనన్ని బూతులు మాట్లాడదాము, ఇలా ఉన్నది మన ఎమ్మెల్యేల యొక్క పర్ఫార్మెన్స్. చూడండి ఎంత దిగజారిపోయాం మనం.
ఇప్పుడు మొదటిసారి మీరు ఎన్నికల్లో పాల్గొంటున్నారు కాబట్టి, అంటే జై భారత్ పార్టీ నుంచి ఒకవేళ ఈ సంవత్సరం మీకు ఈ ఎన్నికల్లో మిమ్మల్ని ప్రజలు ఆదరించకపోతే ప్రజల్లోనే ఉంటారా మీరు?
డెఫినెట్గా ప్రజల్లో ఉన్నాం, ఉంటాం, ముందుకు తీసుకెళ్తాం పార్టీ. ప్రజల్లో మమేకమై పనిచేయడానికి వచ్చిందే జై భారత్ నేషనల్ పార్టీ. డెఫినెట్గా. Yeah, thank you, ధన్యవాదాలు.
Thank you sir, thank you.
జై భారత్.
చూసారు కదండి జై భారత్ పార్టీ విధి విధానాలు. ప్రజల్లో మార్పు రావాలి కానీ రాజకీయ నాయకుల్లో కాదు. ప్రజల్లో ఎన్నుకున్న వాళ్ళు సరైన వాళ్ళు ఎంచుకోండి, సంక్షేమ పథకాలు కాదు, అభివృద్ధిని చూడండి అనేసి అంటూ వాళ్ళు చెప్తా ఉన్నారండి. కెమెరామెన్ ఆసిరెడ్డితో సతీష్ నాయుడు.